Welcome to Teja TV news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో జర్నలిస్టులపై దాడులు పెరిగిపోవడం పట్ల తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మోర్తాడ్ మండల కేంద్రంలో జర్నలిస్టులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవల ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో జరిగిన గొడవను కవర్ చేయడానికి వెళ్లిన ఓ జర్నలిస్టుపై జరిగిన దాడితో పాటు గతంలో భారత్ ఛానల్ రిపోర్టర్ దుకాణానికి నిప్పు పెట్టిన ఘటనను ఖండిస్తూ ఈ ఆందోళన నిర్వహించారు. ఈ నిరసనలో భాగంగా మోర్తాడ్లోని నేషనల్ హైవే 63పై జర్నలిస్టులు రాస్తారోకో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గానికి చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు మోర్తాడ్ తహసీల్దార్, మోర్తాడ్ పోలీస్ స్టేషన్లకు వినతి పత్రాలు అందజేశారు. ఈ నిరసనకు అంబేద్కర్ యువజన సంఘాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాలు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా వైస్ ప్రెసిడెంట్ పులి సాయిరాం మాట్లాడుతూ జర్నలిస్టుల భద్రతకు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా జర్నలిస్టులకు భద్రత కల్పించాలని, బాల్కొండ, ఆర్మూర్ నియోజకవర్గాల్లో వీడీసీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఇలా గవర్నమెంట్ చేసే మంచి అభివృద్ధి కార్యక్రమాలు బయట రద్దు చేయాలని చెప్పి పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము, రెవెన్యూ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. కావున వారి దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలని మా జర్నలిస్టుల తరఫున కోరుతున్నాము. రెండవది ఏంటంటే మాకు ప్రొటెక్షన్ ఇవ్వకపోతే పోలీస్ వ్యవస్థ ఇట్లనే రోజుకొక దాడులు జరుగుతూ ఉంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు, ఊరుకోము. కావున ఎక్కడైనా సరే ఈ ఆర్మూర్ ప్రాంతం, బాల్కొండ ప్రాంతంలో తప్ప వీడీసీలు నిజామాబాద్ జిల్లాలో ఎక్కడా లేవు. ఈ ప్రాంతంలో ఉన్నాయి కనుక ఈ ప్రాంతంలో ఉన్న వీడీసీలను రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. రెండవది ఏంటంటే మాకు ప్రాణరక్షణకు మీరు పోలీసు వారు తక్షణమే హెల్ప్ చేయాలి. ఎక్కడైనా దాడులు జరిగితే ప్రతిస్పందించి ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తే, ఒక ఊర్లో అరెస్ట్ చేస్తే రెండో ఊర్లో ఎవరు సపోర్ట్ చేయరు. ఇట్లనే చూసుకుంటూ పోతే మాకేంది లే అనుకుంటూ పోతే మా మీద దాడులు జరుగుతాయి. రేపు తెల్లారి మును ముందుగా మేము సుగా గదే చేయవలసి వస్తుంది, ఈ రిపోర్టర్ పక్కకు పెట్టవలసి వస్తుంది. అట్లా కావద్దని చెప్పేసి ఈరోజు క్షుణ్ణంగా ధర్నా పిలిపించి కూర్చొని మర్యాదగా పోలీసు వారు మాకు సుగా సహకరించిండ్రు, మేము వారికి సహకరిస్తున్నాము. పోలీసు వారు ఎప్పుడైనా సరే మాకు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చిన యువజన సంఘాల నాయకులకు, అంబేద్కర్ సంఘాల నాయకులకు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై జర్నలిస్టు.